నమస్తే, నేను డాక్టర్ మహేష్. ఇవాళ మనతో డాక్టర్ Satish IRSE గారు ఉన్నారు. మనలో చాలామంది మన పిల్లల్ని అబ్రాడ్ గ్రాడ్యుయేషన్కి, పోస్ట్ గ్రాడ్యుయేషన్కి పంపిద్దాం అనుకుంటారు. Worldలో Top Universities details ఎలా తెలుసుకోవాలి? మనకి క్యూఎస్ ర్యాంకింగ్ అనేది ఉంటుంది, టైమ్స్ ఎడ్యుకేషన్ అనే ర్యాంకింగ్ ఉంటుంది, అలాగే మనకి యుఎస్ వరల్డ్ ఎడ్యుకేషన్ అనే ర్యాంకింగ్ ఉంటుంది. వీటిలో ఏది ప్రామాణికంగా తీసుకుని మనం బెస్ట్ యూనివర్సిటీని సెలెక్ట్ చేసుకోవాలి, ఏ ఏ పర్టికులర్ ఆర్గనైజేషన్ ఇచ్చిన ర్యాంక్కి మోర్ వెలిడిటీ ఉంటుంది అనేది ఇవాళ డాక్టర్ ఏ Satish గారికి అడిగి తెలుసుకుందాము.
నమస్తే అండి. అంటే పేరెంట్స్ కానీ విద్యార్థులు కానీ అసలు ఎట్లాగా ఒకటి చూసుకోవాలన్న విషయం కూడా చాలామందికి తెలియదు. లాస్ట్ టూ త్రీ ఇయర్స్ నుంచి మనం చెప్పగా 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 ఇప్పటికి జనానికి కొంచెం మైండ్లోకి అది వెళ్తుంది మనకి. ఇది ఏంటంటేనండి, ర్యాంకింగ్ చూసుకోవడం అనేది ఏదైతే ఉంటుందో ఇందులో ప్రతి దాంట్లో కొంత డిఫరెంట్ డైమెన్షన్స్ ఉన్నట్టుగానే మీరు అబ్జర్వ్ చేస్తే నేను చెప్పి వీడియోస్లో ఏదైనా ఒక టాపిక్ మాట్లాడినప్పుడు డెఫినెట్గా ఒక త్రీ ఫోర్ డైమెన్షన్స్ ఉంటాయి. మరి ర్యాంకింగ్ ఒకటి బెటర్ అనుకున్నట్లయితే అన్నీ ఒకే ర్యాంక్ ఎందుకు ఇవ్వలేదు, అంతే కదండి. ఒక పర్టికులర్ కాలేజీకి వెళ్తే ఇప్పుడు టైమ్స్లోకి వెళ్తే ఆక్స్ఫర్డ్ నెంబర్ వన్ ఉంటుంది, క్యూఎస్లోకి వెళ్తే ఎంఐటి ఉంటుంది, లేకపోతే యూఎస్ న్యూస్లోకి వెళ్తేనేమో ప్రిన్స్టన్ ఉంటుంది. ఇట్లా రకరకాలుగా మారుతూ ఉంటాయి ర్యాంకింగ్స్. కానీ ఇప్పుడు షాంఘైలోకి వెళ్తే ఏదో సింగువా ఉంటుంది. అందువల్ల ఏంటంటేనండి, ఇది ఏది తప్పు కాదు, ఇది ఏది రైటు మనకు కాదు అంటే అన్నీ రైటే, ఏది తప్పు మనం చెప్పడానికి లేదు. అంటే ఎందుకంటేనంటే ర్యాంకింగ్ చేసినప్పుడు ప్రతి ఒక్క ఏజెన్సీకి కూడా వాళ్ళకి కొన్ని పారామీటర్స్ ఉంటాయి బేసికల్గా. ఆ పారామీటర్స్ జనరల్గా వాళ్ళు ఫిక్స్ చేసుకుంటారు. ఇప్పుడు షంఘాయ్ ర్యాంకింగ్ ఉంది ఫర్ ఎగ్జాంపుల్. షంఘాయ్ ర్యాంకింగ్ కూడా ఎలా ఆలోచిస్తాడంటే దేనికి ఎంత వెయిటేజ్ ఇవ్వాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు స్కూల్లో ఒక పిల్లల్ని జాయిన్ చేయాలి, మీకు ఒక పర్టికులర్ ఆస్పెక్ట్ మీద మీకు రూమ్స్ బాగుండాలి, హాస్టల్ బాగుండాలి, టాయిలెట్స్ బాగుండాలి, ఫుడ్ బాగుండాలి అనేది ఒక పారామీటర్ అండి అనుకుందాం. ఫర్ you అదే మేజర్ పారామీటర్. మీరు స్కూల్కి వెళ్ళినప్పుడు ఏం చూస్తారు? ఫస్ట్ అది అది అడుగుతారు వెళ్ళి, ఓరు బాబు నాకు భోజనం భోజనం ఏముంది, లేకపోతే ఇంకోటి ఉంది ఇంకోటి ఉందని అడుగుతారు. అంటే మీ ప్రయారిటీ పర్స్పెక్టివ్లో ఆ స్కూల్ని వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా చూసుకుని ఓకే ఇది నాకు బాగుంది, ఓకే. ఒకడో క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషను, ఒకళ్ళు ఎంతమంది ఫ్యాకల్టీ ఉన్నారు, ఒకళ్ళు ఫ్యాకల్టీకి ఉన్న క్వాలిఫికేషన్స్ ఏంటి, కొంతమంది ఓన్లీ రీసెర్చ్ ఫ్యాకల్టీ ఎంతమంది ఉన్నారు, ల్యాబ్స్ ఎన్ని ఉన్నాయి, ఇంటర్నేషనల్గా ఉన్న ఎక్స్పోజర్ ఏంటి, లేదా బయట పర్సెప్షన్ ఏంటి అసలు ఈ కాలేజీ మీద, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ పారామీటర్స్ ఒక పదిహేను నుంచి ఇరవై పారామీటర్స్ ఉంటాయండి. ప్రతి స్కూల్కి ఉంటాయి, కాలేజెస్కి ఉంటాయి. అన్ఫార్చునేట్లీగా స్కూల్కి మనకి అంత ఇంకా ఆ సిస్టమ్ రాలేదు కాబట్టి అది కొంచెం తెలియకపోవచ్చు. అందువల్ల ఏంటంటే ఇంటర్నేషనల్ ర్యాంకింగ్ ఇచ్చే ఆర్గనైజేషన్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఎవ్రీ ఇయర్ కూడా వాళ్ళ పారామీటర్స్ని దానికి ఉన్న వెయిటేజ్ని కూడా మారుస్తున్నారు. వెయిటేజ్ అనేది చాలా ఇంపార్టెంట్ వర్డ్ అండి ఇక్కడ.
ఇప్పుడు సస్టైనబిలిటీ ఇంతకుముందు వెయిటేజ్ కాదు క్యూఎస్ వరల్డ్ ర్యాంకింగ్, ఇప్పుడు సస్టైనబిలిటీకి వెయిటేజ్ ఇచ్చాడు, ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ అట్లా ఇచ్చుకుంటూ వచ్చాడు. ఫ్యాకల్టీ స్టూడెంట్ రేషియో ఉంది, లేకపోతే రీసెర్చ్ సైటేషన్స్ ఎలా ఉన్నాయి, హెచ్ ఇండెక్స్ ఏ విధంగా ఉంది, ఇంటర్నేషనల్ ఫ్యాకల్టీ పర్సంటేజ్ ఎంత, ఎంప్లాయ్మెంట్ అవుట్కమ్ ఏ విధంగా ఉంది, ఎంప్లాయర్ రిప్యుటేషన్ అంటారండి, అంటే బయట కూడా అసలు ఎంప్లాయర్ రిప్యుటేషన్ ఏ విధంగా ఉంది, అంటే కాలేజీకి ఒక రిప్యుటేషన్ ఉంటుంది కదా, రిప్యుటేషన్ ఏ విధంగా ఉంది. సో అట్లాగే ఈ శాలరీస్ కానీ లేకపోతే అవుట్కమ్స్ ఏ విధంగా ఉన్నాయి, ఇవన్నీ కూడా అంటే స్టార్టప్స్ ఎన్ని వాళ్ళు బయటకు వచ్చి ఎంతమంది స్టార్టప్స్ చేయగలిగారు, ఇట్లాగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకమైన పారామీటర్స్కి వెయిటేజ్ ఎక్కువ తక్కువ ఉంటాయండి ఇక్కడ. ఫర్ ఎగ్జాంపుల్ యూఎస్ న్యూస్ ర్యాంకింగ్లోకి వెళ్ళినట్లయితే, వరల్డ్ న్యూస్ ర్యాంకింగ్లోకి వెళ్తే రీసెర్చ్ పారామీటర్స్కి ఎక్కువ వెయిటేజ్ ఇవ్వడం జరిగింది వాడు. క్యూఎస్ వరల్డ్ ర్యాంకింగ్లో చూసుకున్నట్లయితే వాడికి ఇచ్చినటువంటి వెయిటేజ్ పర్స్పెక్టివ్లో కొంచెం పర్సంటేజ్ దానికి తక్కువ ఉంటుంది. ఇలాగా ఒక మేజర్గా ఉన్నటువంటి ఏదైతే ఉంటాయో బస్ ఎకనామిక్స్కి రీసెర్చ్కి అన్నది ఏదైతే ఉంటుందో మేజర్గా వెయిటేజ్ ఉంటుంది, మిగిలిన పారామీటర్స్ అన్ని పెట్టుకుంటూ వెళ్తాడు. ఇందులో కొన్ని స్పెసిఫిక్ వెయిటేజ్ పారామీటర్స్ ఇచ్చినప్పుడు కొన్ని కాలేజీ ర్యాంకింగ్లోకి ముందుకు వస్తాయి, అంతే కదండి, లాజికల్గా ఆలోచిస్తే అంతే కదా. అందువల్ల ఇప్పుడు అది మంచిదా కాదా, ర్యాంక్ తప్ప రైటా అన్నది మనం చెప్పలేము, ఎందుకంటే వాడు వెయిటేజ్గా అది అది వచ్చింది అంతే, simple. That is one thing. The second parameter ఏంటంటేనంటే ఈ ఈ ర్యాంకింగ్ వాళ్ళు ఇచ్చేటప్పుడు జనరల్గా వాళ్ళ క్రైటీరియా ఏంటి అనేది ఫస్ట్ తెలియాలి మీకు, ఎందుకని మీ రిక్వైర్మెంట్ అది మ్యాచ్ అవ్వాలి కదా ఒకటి. మూడో పాయింట్ ఏంటంటే అండర్ గ్రాడ్యుయేషన్ పర్స్పెక్టివ్లోనేమో ఒక రకమైనటువంటి ఆలోచన విధానం ఉండాలి, ఎంఎస్కి వెళ్ళినప్పుడు పీజీకి వెళ్ళినప్పుడు ఒక రకమైనటువంటి ఆలోచన విధానం ఉండాలి, పిహెచ్డికి వెళ్ళినప్పుడు ఒక రకమైన ఆలోచన విధానం, మళ్ళీ మూడు రకాల మళ్ళీ స్ప్లిట్టింగ్ ఇది. అండర్ గ్రాడ్యుయేషన్ ఎడ్యుకేషన్కి వచ్చేటప్పటికి జనరల్గానండి ఎక్కువగా రీసెర్చ్లో అందరూ ఇన్వాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి మేబీ రీసెర్చ్ హెవీ రీసెర్చ్ ఉన్నటువంటి కాలేజెస్ మేబీ అందరికీ ఫిట్ కావు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ యూఎస్ ఉందండి, ఇప్పుడు ఆర్పిఐ ఉంది, అదేమి ఎక్కడ ర్యాంక్లోనూ కనపడదు, అసలు అదేమి ఏం పిహెచ్డీలో ఉండదు, ఏమి ఉండదు. బట్ చాలామంది ఈవెన్ ఏదైనా ఐవీ లీగ్స్ లాంటివి వచ్చినా కూడా కొంతమంది వదిలేసి ఆర్పిఐకి వెళ్ళినటువంటి స్టూడెంట్స్ బోల్డ్ మంది పర్సనల్గా మనం చూస్తూ ఉంటాం మనం. అంటే ఏంటి అదేంటి సార్ దీనికి దానికి సంబంధం ఏంటి? అసలు ర్యాంక్లోనే ఉండదు అది. అంటే మేబీ అండర్ గ్రాడ్యుయేషన్కి వెళ్దాం అనుకున్న స్టూడెంట్ యొక్క పర్స్పెక్టివ్ వేరు ఉంటుంది, అది ఎక్కువగా యూఎస్ లోకల్ వాళ్ళకి కొంత అవగాహన ఉంటుంది కాబట్టి వాళ్ళు ఎలా వెళ్ళగలుగుతారు, కొంచెం అలాగా కొంచెం అవగాహన ఉన్న వాళ్ళకి మేము కొంత చెప్తాం అలాగా. అందువల్ల ఏంటంటే అండర్ గ్రాడ్యుయేషన్ పర్స్పెక్టివ్లో జాబ్ ఎంప్లాయ్మెంట్ రావాలి అనుకుందాం. ఎంప్లాయ్మెంట్ రావాలి అనుకున్నప్పుడు ఉన్నటువంటి ఆలోచన విధానం వేరు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇంకా చెప్పాలంటే ఫర్ ఎగ్జాంపుల్ హెచ్ఎఫ్టీ జాబ్స్ వెళ్ళాలి, హెచ్ ఫండ్స్ జాబ్స్ వెళ్ళాలి, ఎంఎస్కి వెళ్ళాలి. కంప్యూటేషనల్ ఫైనాన్స్ సిఎంయూలో ఉంది, ఎంఐటీలో మాస్టర్స్ ఇన్ ఫైనాన్స్ అని ఉంటుంది, ఫైనాన్షియల్ ఇంజనీరింగ్ అంటామండి, ఎంఫిన్ అంటాం మనం ఎంఐటీలో. చిత్రం ఏంటంటే సిఎంయూలో వాడికి జాబ్లు ఆపర్చునిటీస్ బాగా ఎక్కువ, ఎంఐటీకి వెళ్ళినా కూడా ఉపయోగం లేదు ఆ కోర్సుకి. మరి ర్యాంక్ చూస్తే ఎంఐటీ కదా మరి ముందు. అంటే ఏంటి ఈ కోర్సు ఇక్కడ మోర్ పాపులర్, ఈ కోర్సుని డిజైన్ చేసిన విధానం, స్టూడెంట్స్ని అట్రాక్ట్ చేసిన విధానం, కంపెనీస్ అక్కడికి వచ్చిన విధానం, పాస్ట్ హిస్టరీ, ఇవన్నీ చాలా పారామీటర్స్ చూస్తే స్టెబిలైజ్ అయిపోయింది ఆ కోర్స్ అది అంతే. స్టెబిలైజ్ అయిపోయింది కాబట్టి అది ఇప్పుడు ఇప్పుడు ఇండియాలో అప్పుడు ఎంఐటి వచ్చిన ఎవడ వెళ్తాడు అసలు, ఓన్లీ సిఎంయూకి వెళ్తాడు, లేదా ప్రిన్స్టన్ వచ్చింది అంటే ఏంటి అక్కడ ఆలోచన మీద అక్కడ కోర్సుని చూస్తాడు, ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ చూ డిఫరెంట్ ఫ్యాక్టర్స్ చూస్తాడు వాడు, అంతే తప్ప ఇప్పుడు నాకు కొలంబియా ఐవీ లీగ్ కదా మంచి ర్యాంక్ ఉంది కదా, సిఎంయూ లేదు కదా నాకు ఫైనాన్స్కి నేను వెళ్ళాను అన్నాడు అనుకోడు. అంటే తెలియక ఇలాగా కొంత ఉంటాయండి మీకు ఫర్ ఎగ్జాంపుల్. అలాగా అలాగే మీరు ఏదైనా మెడిసిన్కి వెళ్ళాలి, మళ్ళీ ఇంటర్నల్ పారామీటర్స్ సబ్జెక్ట్ వైజ్ ర్యాంకింగ్లోకి మళ్ళీ వెళ్ళి, అంటే overall ranking is different, subject wise ranking ఉంటుందండి. ఈ సబ్జెక్ట్ వైజ్ ర్యాంకింగ్లోకి వెళ్ళి పారామీటర్స్ దేనికి వెయిటేజ్ ఇచ్చాడు ఏంటని చూసుకుని అన్ని సందర్భాల్లోనూ రీసెర్చ్ యూనివర్సిటీస్ అందరికీ సూట్ అవుతాయంటే నో. అనదర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఐఐటి ముంబై వెళ్ళారు మీరు. ఐఐటి ముంబైకి ఎంప్లాయర్ రెప్యుటేషన్ ఎక్కువ ఉంటుంది. It's a perception, it doesn't mean that అక్కడ క్వాలిటీ ఆ లెవెల్లో ఉందా లేదా అన్నది తెలియదు కదా ఎవరికైనా. It's employer perception. I I S C బెంగళూరుకి ఎంప్లాయర్ పర్సెప్షన్ ఉండదు, పడిపోతుంది ర్యాంక్ అడికి. డజంట్ మీన్ that IISc చిన్నదని ఎట్లా చెప్తాం? ఈ రీసెర్చ్ డ్రివెన్ కాబట్టి research parameters, citations hundred percent ఉంటుంది, ఇది డిఫరెంట్. బట్ ఐఐటి ముంబైకి వచ్చేటప్పటికి ఎంప్లాయర్ పర్సెప్షన్ ఉంటుంది, అక్కడికి వచ్చే కంపెనీస్ వేరు, ప్లేస్మెంట్స్ వేరు. ఐఐటి ముంబైలో కోర్స్ వర్క్ మీరు చదివితే, బీటెక్ చదివితే, ఎవరన్నా ముంబైలో చదివి విద్యార్థులకు ఐడియా ఉంటుంది, అసలు ఫైనల్ ఇయర్ ప్రాజెక్టే ఉండదు, అంటే it's optional. అంటే బీటీపీ అంటారండి, బీటెక్ ప్రాజెక్ట్ అంటాం మనం. ఈ బీటెక్ ప్రాజెక్ట్ మీరు తీసుకున్నప్పుడు కంపల్సరీగా ప్రాజెక్ట్ చేయాలని రూలే లేదు అసలు. అసలు ప్రాజెక్ట్ అంటే ఏంటో తెలియకుండా ప్రాజెక్టే చేయకుండా ఐఐటి ముంబైలో బయటికి రావచ్చండి.
ఓకే,
చాలామంది ఈవెన్ ఎంసెట్ కాలేజీలో కూడా రావడానికి కుదరదు కానీ ఆడు వదిలేస్తున్నాడు. అంటే ఏంటి వాడి ఉద్దేశం ఏంటి? నీకు ఇష్టం అది, నీ క్రెడిట్స్ ట్వెల్వ్ క్రెడిట్స్ ఉన్నాయి, నువ్వు ప్రాజెక్ట్ చేస్తావా లేకపోతే మానేస్తావా నీ ఇష్టం. అంటే ఏంటి అసలు ఆ కాలేజీలో రీసెర్చ్ ఏం జరుగుతుంది అన్నదానికి నీకు సంబంధం లేదు. మేబీ అక్కడ రీసెర్చ్ కల్చర్ ఎక్కువ ఉండటం వల్ల ఫ్యాకల్టీకి ఆ నాలెడ్జ్ ఎక్కువ రావడం వల్ల ఆ నాలెడ్జ్ క్లాసులో ఎక్స్పోజ్ చేయడం వల్ల కొంత వీడికి అడ్వాంటేజ్ ఉంటుంది ఇండైరెక్ట్గా, నేను ఉండదని నేను అన్నగానీ. బట్ చూసారు అక్కడ పారామీటర్ మారిపోయింది కదా. ఆ ఆ పర్స్పెక్టివ్లో చూసినప్పుడు మీకు అక్కడ ఉండటం కంటే ఐఐఎస్సీలో ఉండటమే బెటర్ అవుతుంది. అలాగా మేబీ ర్యాంకింగ్ అన్ని సందర్భాల్లోనూ మనం కరెక్ట్గా చూసుకున్నప్పటికీ ఓవరాల్గా ఐడియా డెఫినెట్గా వస్తుంది, ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ క్లారిటీ వచ్చేస్తుందండి. బట్ మిగతావే కొంచెం ఆలోచించాలి, అంటే మేబీ మన రిక్వైర్మెంట్ ఏంటి, మిగతా పారామీటర్స్ మీరు ఒకసారి ఆలోచించుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ పిహెచ్డీకి వెళ్ళాలి, ఫీడింగ్ యూనివర్సిటీస్ అంటారు అట్లనే. అంటే మీరు ఎక్కడ యూజీ చదివారో వాడు ఫీడ్ చేస్తున్నాడు. వరల్డ్లోనే హయ్యెస్ట్ ఫీడింగ్ పిహెచ్డీ చేసేది హయ్యెస్ట్ వరల్డ్లో చైనాలో కాలేజ్ ఉంటుంది, చైనీస్ యూనివర్సిటీ ఆఫ్ హాంకాంగ్ అని. అదేంటిది, eighty seven percent of the students higher స్టడీస్కి వెళ్తారు. అలా ఎక్కడ ఉండదు అది ప్రపంచంలో ఎక్కడా కూడా. మీరు ఒక కాలేజీ నుంచి ఎయిటీ సెవెన్ పర్సెంట్ వెళ్ళటం ఉందా అసలు? బట్ వాడు వెళ్తున్నాడు.
లేకపోతే ఎకోలో ఏదో కోర్సు ఉంది, ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ పోతారు. అంటే ఏంటి, ఆ కల్చర్ దాన్ని డెవలప్ చేసేటాడు. అక్కడ ర్యాంకింగ్ పర్స్పెక్టివ్ కంటే కూడా ఈ పారామీటర్స్ని దృష్టిలో పెట్టు. అంటే మీకు పీహెచ్డీ అంబిషన్ ఉంది, హైయర్ స్టడీస్కి వెళ్ళాలంటే అప్పుడు చూస్ చేసుకునే కాలేజీలు అనేది మారిపోతాయి. బట్ ఓవరాల్గా క్వాలిటీ అనేది ఉంటుందండి. ఫర్ ఎగ్జాంపుల్ కాలేజీ ఉందండి మీకు, ఇప్పుడు ఐఐటి మద్రాసు ఉంది, ఓవరాల్ కాలేజీ మంచిదే, మేబీ కోర్సు ఒకటి తక్కువ ఎక్కువ ఉన్నా పెద్దగా డిఫరెన్స్ రాదండి. ఓకే, మీకు ఓవరాల్ సెవెంటీ పర్సెంట్ వరకు మీకు ఇబ్బంది ఉండదండి. బట్ ఏ పర్టికులర్ దానికి సంబంధించి ర్యాంక్ చూడాలి అనుకుంటే జనరల్గా బిజినెస్ కోర్సెస్కి వెళ్తే క్యూఎస్లో సబ్జెక్ట్ వైజ్ ర్యాంక్ వెళ్ళొచ్చు, లేకపోతే ఎఫ్టీ ర్యాంకింగ్ వెళ్తారు. లేకపోతే మీకు ఈవెన్ లింక్డ్ఇన్లో కొత్తగా ఇప్పుడు ర్యాంకింగ్ ఇస్తున్నారు, వాడేంటి ఎంతమంది లింక్డ్ఇన్లో ఉన్నారు, వాడు ఏ కంపెనీలో ఉన్నాడు, వాడి శాలరీ ఎంత, అంతే, వేరే పారామీటర్ లేదు. లింక్డ్ఇన్ లింక్డ్ఇన్ ర్యాంకింగ్ మీరు చూసారనుకుంటే రీసెంట్గా ఐఎస్బి ఫిఫ్త్ ర్యాంక్ వచ్చింది. ఇప్పుడు రీసెంట్గా ఇచ్చినటువంటి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మీకు ర్యాంకింగ్ చూస్తే లింక్డ్ఇన్ ఇచ్చిన ర్యాంకింగ్లో బెస్ట్ ఎంబీఏ కోర్సెస్లో వరల్డ్లో టాప్ ఫిఫ్త్ ప్లేస్లోకి వచ్చింది అది. అంటే ఏంటి, వాడేంటి ఐఎస్బి స్టూడెంట్స్ ఎంతమంది ఉన్నారో లింక్డ్ఇన్ మొత్తంలో, అలా అందులో ఉన్నవాడు ఎంత ఎక్స్పీరియన్స్ ఉంది, ఎంత జాబ్ వచ్చింది, ఎంత శాలరీ వచ్చింది అన్న క్యాలిక్యులేషన్లోకి వెళ్ళిపోతే ఐదో ప్లేస్కి వచ్చేసింది అది. మీరు ఇదే కాలేజీని పట్టుకుని వేరే ర్యాంకింగ్లో చూస్తే ముప్పై ఐదు ఉంటుంది. అంటే వీటి పారామీటర్ వేరు కదండి, లింక్డ్ఇన్ పారామీటర్ వేరు, లేకపోతే ఫోర్బ్స్ ర్యాంకింగ్ ఉంది ఫర్ ఎగ్జాంపుల్. ఫోర్బ్స్ ర్యాంకింగ్లో మీకు ఉన్నటువంటి ర్యాంకింగ్లో మీరు చూసినట్లయితే ఫర్ ఎగ్జాంపుల్ మియామి యూనివర్సిటీ ఉంది, మామూలుగా ఎక్కడ కనపడదు, బట్ ఆడు ఇచ్చాడు అంటే ఫోర్బ్స్ పారామీటర్స్ చూడాలి. సో అందువల్ల ఏంటంటే కొన్ని కొన్ని ఆస్పెక్ట్స్లో ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వరకు ర్యాంక్ మేము కూడా చూస్తాం, చూడమని చెప్తాం. బట్ ఇన్ జనరల్గా కొంచెం డెప్త్లోకి వెళ్ళినప్పుడు యూజీ పర్స్పెక్టివ్లో ఒక రకంగా ఆలోచిస్తాం, పీజీ పర్స్పెక్టివ్లో ఒక రకంగా ఆలోచిస్తాం. థర్డ్ పాయింట్ ఏంటంటేనండి కోర్స్ స్ట్రక్చర్. మీరు కోర్సు కూడా ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని కొన్ని కాలేజీల్లో కొన్ని కోర్సు బాగుంటాయి అంతే కదండి. ఇప్పుడు సీఎంయూలో కంప్యూటర్ సైన్స్ బాగుందని వరల్డ్ వైడ్ ఎందుకు చెప్తారు అంటే వాడు ఎలక్టివ్ సిస్టమ్ అసలు భయంకరంగా ఉంటుంది అది. అసలు మామూలుగా అలా ఏ ఏ కోర్స్ స్టార్ట్ చేసినా, రోబోటిక్ స్టార్ట్ చేసినా, లేకపోతే ఇంకో ఎంఎల్ స్టార్ట్ చేసినా, ఏఐ స్టార్ట్ చేసినా, లేకపోతే human computer interaction S A start చేసిన ఇంకోటి చేసినా ఆడే మొదలు పెట్టాడు. ల్యాబ్స్ ఉన్నాయి, స్ట్రాంగ్గా ఉన్నాయి కాబట్టి ఎలక్టివ్ సిస్టమ్ స్ట్రాంగ్గా ఉంది కాబట్టి మేబీ ఎవడో ఏదైనా ఐవీ లీగ్ వచ్చింది కదా ఐవీ లీగ్ అంటే అంటే వెళ్ళడం ఫర్ దెమ్. ఇప్పుడు పీహెచ్డీకి వెళ్ళాలి, యూజీకి పిహెచ్డి యూజీకి వెళ్ళాలంటే బర్క్లీకి వెళ్ళటం కంటే పీహెచ్డీకి బర్క్లీకి వెళ్తాం బెటర్. బర్క్లీలో రీసెర్చ్ గ్రూప్స్ ఎక్కువ ఉంటాయి, వైడ్ క్యాంపస్ అది, నీకు ఆప్షన్స్ ఎక్కువ.
ఓకే ఓకే
యూజీకి వెళ్ళినప్పుడు క్లాస్కి మూడు వందల మంది ఉంటారు, పబ్లిక్ రెండు వందల మంది ఉంటారు. నువ్వు వెళ్ళినా మేబీ సమ్ టైమ్స్ అంటే అందరికీ ఉపయోగం కాదని కాదు, మేబీ కొన్ని పర్స్పెక్టివ్లో అది ఇబ్బంది అనేది మీకు అక్కడ కనపడుతుంది.
ఓకే
ఇప్పుడు ఐఐటి ముంబై వెళ్ళారు కంప్యూటర్ సైన్స్కి, రెండు వందల మంది ఉంటారు, రెండు వందల మంది పేర్లే తెలుస్తావు వెళ్ళినా. మీరు అదే మీరు ఐఐటి మద్రాసులో కూడా తొంభై మందే ఉన్నారు. మీకు ఏది బెటర్ అని అడిగితే సమ్ టైమ్స్ ఐఐటి మద్రాసే బెటర్ ఐఐటి ముంబైతో కంపేర్ చేస్తే. ఎందుకంటే క్లాస్లో టాప్ రావడం చచ్చిపోతాడు అక్కడ. మొత్తం యాభై మంది వాళ్ళ ఇంటర్నేషనల్ గోల్డ్ మెడల్ కొట్టిన ప్రతి ఓడు ఆ ముంబైలో ఎడుతారు వీళ్ళు. It's not so easy. Just దాంట్లో అదే ఫర్ ఎగ్జాంపుల్ కొంచెం బెటర్ ర్యాంక్ మద్రాసులో కూర్చున్నాడు అనుకోండి, ఇటు టాప్ అయిపోతాడు ఇటు. ఎందుకని ఇక్కడ నెంబర్ తక్కువ, కాంపిటీషన్ పర్స్పెక్టివ్లో కొంచెం advantage, relative G P A is relative కదా, రిలేటివ్లో జీపీఏ కొంచెం బెటర్గా వచ్చే అవకాశం ఉంటుంది. ప్లేస్మెంట్ వచ్చినప్పుడు ఆ కంపెనీ వాడు వచ్చిన రెండు వందల మందిలో పికప్ చేయడం కంటే సరే అక్కడ ఎక్కువ మందిని పికప్ చేస్తారు, ఇక్కడ తక్కువ మందిని పికప్ చేస్తారు అన్న లాజిక్ పక్కన పెట్టినా కంపెనీ వాడికి జనరల్గా ఇద్దరు ముగ్గురు పట్టుకెళ్ళాలి కదా. ఎవడో సెటర్డ్ వెళ్ళాడు వచ్చాడు, ఏ టవర్ రీసెర్చ్ వచ్చాడు, ఇద్దరు ముగ్గురు పట్టుకెళ్ళాలంటే ఆడు ఎక్కడ ఉన్నాడు కాబట్టి వెళ్తాడండి, ఈడు అక్కడ ఉంటే వెళ్ళకపోతే ఏమో అంటాను నేను. సో అక్కడ కాలిక్యులేషన్ డిఫరెంట్గా ఉంటుందండి. సో కొన్ని కాలేజెస్లో మళ్ళీ జీపీఏ ఒకటి బాగా ఇస్తారు, ఒకటి బాగా ఇవ్వడు, స్టూడెంట్ వీక్గా ఉంటా అది కూడా చెప్తాం మేము.
ఓకే ఓకే
కొన్ని కాలేజీలు పంపించాం మేము. ఇప్పుడు స్టూడెంట్ కొంచెం డౌట్గా అనిపించాడు అనుకోండి, అలా ఎంపీరియల్ పంపడానికి భయపడతాం మేము. సో మరి ఆ పారామీటర్స్ కూడా మనం ఆలోచించాలి కదండి, మళ్ళీ స్టూడెంట్ ఎబిలిటీ ఏంటి, ఏ మేజర్కి వెళ్తున్నాడు ఏంటి అన్నది. ప్లస్ యూనివర్సిటీకి ఇండస్ట్రీ కనెక్షన్స్ ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయి. మీకు సేమ్ లాజిక్ ఇప్పుడు ఈవెన్ క్యాంబ్రిడ్జ్ ఇండస్ట్రీ కనెక్షన్స్ కంటే ఇంపీరియల్ ఇండస్ట్రీ కనెక్షన్స్ ఎక్కువ, ఎందుకంటే లండన్ సిటీ మధ్యలో ఉన్నాడు. ఇప్పుడు ఐఐటి హైదరాబాద్కి ఎందుకు పాపులర్ అయింది, సిటీలో ఉంది. మీరు పర్టికులర్ ఇంకొకటి ఏదో ఐఐటి గాంధీనగర్ లేకపోతే భువనేశ్వర్ అంటే దీనికి ఉన్న ప్లేస్ దానికి ఎందుకు రావట్లేదు అంటే ప్లేస్ అడ్వాంటేజ్, మళ్ళీ అక్కడ అవుతా లాజిక్ మళ్ళీ. సో అది పిహెచ్డీకి వచ్చేటప్పటికి గైడ్ స్పెసిఫిక్, అది నువ్వు కాలేజీ బాగుంది కదా, ఆక్స్ఫర్డ్ బాగుంది కదా అని వెళ్తే ఇరుక్కుంటావు అక్కడికి వెళ్ళి. అక్కడ సార్ అక్కడ ఆ గైడ్కి ఆ పాపులర్ ప్యూర్ గైడ్ స్పెసిఫిక్ ఉంటుంది. యూనివర్సిటీ రెప్యుటేషన్ ఉండదని నేను చెప్పను, కానీ అక్కడ అసలు గైడ్ అవ్వడం మనకి అక్కడ సింక్ అవుతాడు లేదా, అటు రెప్యు ఇంటర్నేషనల్ రెప్యుటేషన్ ఏ విధంగా ఉంది, వాడికి ఇండస్ట్రీతో కనెక్షన్స్ ఏముంది, లేకపోతే జాబ్ మనకి ఇప్పించగలడా లేదా, మళ్ళీ అసలు మొత్తం మారిపోతాయి పారామీటర్స్ అన్నీ కూడా పిహెచ్డీకి వెళ్ళినప్పటికీ. సో ఇవన్నీ ఏంటంటేనండి different different parameters, different different countries పర్స్పెక్టివ్లో. ఇప్పుడు ఇందాక మనం అనుకున్నట్టుగానే ఇప్పుడు చూడండి, కోడింగ్ కాంపిటీషన్లో పాల్గొనాలంటే ఎక్కడో రష్యాలో ఉన్న కాలేజ్ ఎక్కడో పీటర్స్బర్గ్లో స్టేట్ యూనివర్సిటీలో ఉంది అంటే అది ఎవడో తెలుసు అసలు, అదే ర్యాంకింగ్ పోడా, దానికి ర్యాంకింగ్ లేదు ఏం లేదు, దానికి చూస్తే వెయ్యి ఉంటుంది ర్యాంక్, అది ఎక్కడా కనపడదు అది.
అవును
బట్ ఒక కల్చర్ని బిల్డ్ చేసుకున్నాడు యూజీలో.
అవును
సో అందువల్ల ఏంటంటేనండి ర్యాంకింగ్ అనేది డెఫినెట్గా అందరూ ఇచ్చిన ర్యాంకింగ్ కరెక్టే, మేబీ వాళ్ళ వాళ్ళ అండర్స్టాండింగ్ పర్స్పెక్టివ్లో వాళ్ళ వాళ్ళ కొన్ని పారామీటర్స్ని ఫిక్స్ చేసుకుని వాళ్ళు ఇచ్చినటువంటి వెయిటేజ్ వాళ్ళు వచ్చింది తప్ప ఇది తప్పు ఇది రైట్ అని చాలామంది తెలియక దాన్ని వాదిస్తూ ఉంటారు. కొంతమంది లేదు ఈ ర్యాంకే మంచిది, లేకపోతే ఈ ర్యాంకే మంచిది కాదు, లేకపోతే ఇది మంచిది ఇది మంచిది కాదని చెప్తారు. అలా ఉండదండి. ఇప్పుడు సంగారే ప్రతి ఓడికి వాడికి ఒక క్యాలిక్యులేషన్ ఉంటుంది. బట్ ఈ పర్టికులర్ ర్యాంకింగ్లో కొంత జాగ్రత్త ఏం తీసుకోవాలన్న దానికి నేను చెప్పే ఆన్సర్ ఏంటంటే, ఈ మధ్య కాలంలో ఇండియన్ యూనివర్సిటీస్ కూడా కొన్ని క్యూఎస్ వరల్డ్ ర్యాంకింగ్లో పార్టిసిపేట్ చేయడం వల్ల ఎక్కువగానండి ర్యాంకింగ్ ఇచ్చినప్పుడు డాక్యుమెంట్స్ చూసిస్తారండి. వాళ్ళు ఏం కాలేజీకి వచ్చి ఇన్స్పెక్ట్ డీమ్డ్ యూనివర్సిటీస్ పర్టికులర్గా సవితా యూనివర్సిటీ కానివ్వండి, లేకపోతేనేమో శిక్షా అనుసంధానం అని కానివ్వండి, లేకపోతేనేమో షూలిని యూనివర్సిటీ కానివ్వండి, లేకపోతేనేమో విఐటీస్, లేకపోతే ఇలాంటి డీమ్డ్ యూనివర్సిటీస్ కానివ్వండి, లేకపోతే ఈవెన్ అమృత యూనివర్సిటీ కానివ్వండి, ఇట్లాంటి కాలేజ్ ఈవెన్ అంటే నేను అది ఉదాహరణ కొన్ని పేర్లు చెప్పాను, అంటే నేను అంతకంటే చెప్తే ఇది కాదు కాబట్టి, వీళ్ళ ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టి కేఎల్ యూనివర్సిటీ లాంటి వాళ్ళు కూడా ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టి క్యూఎస్ ర్యాంకింగ్లో పైకి వస్తున్నారు చిత్రంగా. ఏంటి వీళ్ళు ఇండియన్ ఎన్ఐఎఫ్ఆర్ ర్యాంకింగ్ నాశనం చేసేసారు. ఏంటి విఐటి పైన ఉంటుంది, బిట్స్ కింద ఉంటుంది, త్రిబుల్ IT Hyderabad అరవై ర్యాంక్లో ఉంటుంది. మీ త్రిబుల్ IT Lucknow కనపడదు, త్రిబుల్ IT Bengaluru అయితే కానీ కనపడదు.
అంటే ఆల్రెడీ స్పాయిల్ చేసేసారు మన ఇండియన్ ర్యాంకింగ్ సిస్టమ్. ఎందుకంటే పేపర్ బేస్డే కాబట్టి వీళ్ళు రకరకాలుగా పేపర్ మీద ఫ్యాకల్టీని చూపిస్తారు. మీకు తెలియదు ఏముందా మ్యానిపులేషన్స్ అని జనరల్గా న్యాక్ గ్రేడ్ గురించి వాటి గురించి చేస్తారు. చాలా స్కామ్లు అయినాయి, కేసులు కూడా అయినాయి, చాలా జరిగినాయి, విన్నాం మనం. ఇంటర్నేషనల్ లెవెల్ కూడా వెళ్ళిపోయారు వీళ్ళు అన్ఫార్చునేట్గా. మీరు అలా కూడా వేసుకుంటాం. ఇప్పుడు ఎక్కడ బెనెట్ యూనివర్సిటీ ఉంది, లేకపోతే ఎవడో ఎమిటీ యూనివర్సిటీ ఉంది, నాడు కూడా వేసుకుంటాడు, నాకు ఏదో ర్యాంక్ వచ్చింది సార్. అందువల్ల అంటే కొన్నిసార్లు ఫేక్ డాక్యుమెంటేషన్ ద్వారా ఫేక్గా ఇన్వ అప్లై చేసుకుని వెళ్తున్నారు. దాని గురించే కదండి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ టీహెచ్ఈ ర్యాంకింగ్లో కొన్ని ఐఐటీస్ పార్టిసిపేట్ చేయడని చెప్పినాయి. ఎందుకు పార్టిసిపేట్ చేయట్లేదంటే అసలు కొన్ని కొన్ని ఫేక్ యూనివర్సిటీస్ కొన్ని కొన్ని కంట్రీస్లో రాంగ్గా డాక్యుమెంటేషన్ సబ్మిషన్ చేసి వస్తున్నాయని చెప్పేసి ఈ మధ్య రెండు మూడేళ్ళ నుంచి ఇదో ఒక రకమైనటువంటి కొత్త ప్రాబ్లం వచ్చింది. కాబట్టి ప్రాబబ్లీ కాలేజ్ ఇన్సైడ్ ఇన్ఫర్మేషన్ డీప్గా అండర్స్టాండ్ చేసుకోవాలంటే ఇప్పుడు డార్ట్మౌత్ ఉంది, బ్రౌన్ ఉంది, ఐవీ లీగ్స్ అవి ర్యాంక్లో కనపడ టాప్ హండ్రెడ్లో ఉండవు. అసలు అవి చాలా బెస్ట్ అండ్ ప్రీమియర్ కాలేజ్, మీకు తెలియదు ఏం కాదు. ఇప్పుడు డార్ట్మౌత్, బ్రౌన్ లాంటి కాలేజీకి వెళ్తే బట్ ఆ ర్యాంక్లో కనపడ చూసారా, ఎందుకంటే యూజీ ఫోకస్డ్ సిస్టము, దానికి ఉండి క్రేజ్, ఐవీ లీగ్స్ దానికి ఉండి క్రేజ్ ఎక్కువ ఉంటుంది. అందువల్ల ఏంటంటే ర్యాంక్స్ డెఫినెట్గా అథెంటికేషన్ ర్యాంక్స్ చూసుకోవాలని చెప్తాం మేము.
ఓకే
బట్ స్లైట్గా యూజీయా, పీజీయా, పిహెచ్డియా అన్నది కూడా ఒక పారామీటర్ తీసుకుని మన రిక్వైర్మెంట్ను కూడా ఒక పారామీటర్స్ని తీసుకుని కలిపి బయటకు తీయాలండి.
okay
I'm not saying that అంటే జనరల్గా టాప్ ర్యాంక్స్ అంత మ్యానిపులేషన్ చేయరు, కానీ ఎక్కడో ఐదు వందలు నాలుగు వందలు చేయగలుగుతారు. బట్ జనరల్గా టాప్స్ ఉన్నటువంటి ర్యాంకింగ్ ఏదైతే ఉంటుందో మోర్ ఆర్ లెస్ కొంత బెటర్గానే ఉంటాయి. ఎందుకంటే అలా మ్యానిపులేట్ చేయగలిగే అబిలిటీ ఉన్న కంట్రీస్లో మన ఇండియా ఫస్ట్ వస్తుంది కాబట్టి వీళ్ళు ముందుకి అలా చేసుకుంటూ పోతున్నారు. పాపం ఐఐటీస్ అవి చేయవండి నా ఉద్దేశం, గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ మనకి ఇండియాలో చేయవండి. ఇప్పుడు ఐఎస్సిఎంఐ ఉందండి, టాప్ మోస్ట్ కాలేజీ ర్యాంకింగ్లో ఉండదు. బట్ వాళ్ళు వాళ్ళు తక్కువ స్ట్రెంగ్త్ ఉంది కాబట్టి వాళ్ళ పర్ క్యాపిటల్ వాళ్ళు ఎంత అవకాశం ఉంటే అంత చేసుకుంటారండి. బట్ జనరల్గా ప్రైవేట్ వాళ్ళు మరి మన ఇండియన్ డీమ్డ్ యూనివర్సిటీస్ మరి ఘోరంగా అసలు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని కూడా చేసే పరిస్థితికి వచ్చారు. ఇది నిజంగా చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే అసలు మరీ ఘోరంగా ఉంటుంది, ఎక్కడ ఏ ఐఐటి కూడా ఉండదు, పైన ఉంటుంది సవితా యూనివర్సిటీ. ఎవడ ఎవడ అసలు కాలేజీ ఏంటి, ఎవడ వెళ్తాడు, దాని దానికి ఉన్న ఇదేంటిది. సో ఇవేంటంటారంటే ఇన్ జనరల్గా అంటే కాలేజెస్ మీద కొద్ది అవగాహన మాకు ఉంటుంది కాబట్టి కొంచెం లోపలికి వెళ్ళినప్పుడు చూసినప్పుడు కొంత అది ఇప్పుడు యూరోప్ అని అనుకోండి, కొన్ని కాలేజెస్ చాలా బాగుంటాయి, అంటే హై క్వాలిటీ ఉంటాయి. ఇప్పుడు శాక్లే కానీ లేకపోతే సూపర్ లేక్ కానీ ఇట్లాంటి మంచి మంచి కాలేజెస్ ఉంటాయండి. సో అవేంటంటే ఎప్పటి నుంచో ఎస్టాబ్లిష్ అయిపోయిన కాలేజెస్ అవి, డెఫినెట్గా క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ బాగానే ఉంటుంది. ర్యాంకింగ్ పర్స్పెక్టివ్లో ఒక పర్టికులర్ పర్స్పెక్టివ్లో లేకపోయినంత మాత్రం అది బాగాలేదు కదా. సో అట్లా ర్యాంకింగ్లో ఉన్నవి మంచి కాలేజెసే, లేని కూడా కొన్ని మంచి కాలేజెస్ ఉన్నాయని చెప్తున్నాను. That's what నా ఉద్దేశం. అంటే జనరల్గా టాప్ హండ్రెడ్లో ఉన్న కాలేజెస్ మోర్ ఆర్ లెస్ జనరల్గా మెయింటైన్ చేస్తారు, మంచి ర్యాంకింగ్ ఉంటాయి అని రెండు మూడు తప్ప. లేని కాలేజీలు కూడా కొన్ని మంచిగా ఉంటాయండి. మేబీ యూజీ ఫోకస్ అవి కొంతమంది మేము అట్లా కూడా చూసి అలా కూడా పంపిస్తూ ఉంటాం. అది స్టూడెంట్ బట్టి అతనికి ఉన్న ఏ మేజర్కి వెళ్తున్నాడు, మళ్ళీ మేజర్ స్పెసిఫిక్, మళ్ళీ ఏ మేజర్కి వెళ్ళాలి. ఇప్పుడు London School of Economics overall ర్యాంకింగ్లో కనపడదు, మరి ఎకనామిక్స్ లేకపోతే ఆ రిలేటెడ్ వెళ్ళాలంటే అక్కడికి వెళ్ళాలి కదా. ఇప్పుడు సైన్స్ పో అని ఉంటుంది, సోషల్ స్టడీస్కి అదే బెస్ట్ వరల్డ్. సైన్స్ పో అనేది ఎవరికి పేర్లు తెలియదు, సరిగ్గా తెలియదు అది, బట్ అక్కడికి వెళ్ళాలి. సో అది ఓవరాల్గా కనపడదు అది science పో అనేది.
okay
సో అట్లాగా డెఫినెట్గా అంటే ఇంకొంచెం లోపలికి వెళ్ళి ఇంకొంచెం డీటెయిల్గా దాన్ని డివైడ్ చేసి ఎనాలిసిస్ చేసుకున్నట్లయితే కొంత మేబీ అవగాహన వచ్చి మీకు ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది.
ఓకే సార్, ఇప్పుడు క్యూఏ ర్యాంకింగ్ లేకపోతే వీళ్ళు ఏ అట్రిబ్యూట్స్ తీసుకున్నారు, ఏ పారామీటర్స్ తీసుకున్నారు, ఎంత వెయిటేజ్ ఇచ్చారు, మనం ఆన్లైన్లో చూడొచ్చా సార్?
చూడొచ్చండి. మీరు డెఫినెట్గా రిపోర్ట్ కొట్టినప్పుడు అంటే రిపోర్ట్లో ర్యాంకింగ్లోకి వెళ్ళిపోకుండా మీరు పైన ఇండికేటర్స్ ఇస్తాడండి డెఫినెట్గా అవన్నీ. అంటే ఎట్లాగ ఎవ్రీ ఇయర్ కూడా మారుతుందండి, అంటే వాళ్ళ పారామీటర్స్ కూడా ఇప్పుడు ఈసారి మారినాయి, అందుగురించి ఆ ర్యాంకింగ్ కొంచెం అటు ఇటు అవుతూ ఉంటుంది.
అవును, డైనమిక్గా ఈ మారుతుంటారు.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు ఆస్ట్రేలియా వెళ్ళారంటే ఆస్ట్రేలియా అండర్ గ్రాడ్యుయేషన్ ర్యాంకింగ్ బా బాగుంటుంది జనరల్గా, బట్ పీహెచ్డీ ఎక్కువ డ్రిప్ బాగుంటుందండి వాళ్ళది.
అవును. ఓకే
సో ఎక్కువగా దాంట్లో సో అండర్ గ్రాడ్యుయేషన్ పర్స్పెక్టివ్లో స్టూడెంట్ ఎలక్ట్ యాక్టివ్గా ఉంటే బాగానే ఉంటుంది, లేదంటే అండర్ గ్రాడ్యుయేషన్ పట్టించుకోలేడు.
సార్. ఓకే
మీరు ఏదైనా మెల్బోర్న్కి వెళ్ళారనుకోండి, అంటే కొంతమంది స్టూడెంట్స్ మేమే రికమెండ్ చేస్తాం, కొంతమందికి రికమెండ్ చేయం. అంటే అది ఏంటంటే జనరల్గా అంటే చాలా పారామీటర్స్ చాలా డీటెయిల్గానే ఇస్తారండి వాళ్ళు. అది అలా ఎలా సర్వే ఎన్ని కాలేజ్ రెండు వేల కాలేజ్ జనరల్గా two thousand two thousand five hundred colleges participate చేస్తాయండి వాళ్ళు. వీళ్ళు చాలా కాలేజీలు ఉన్నప్పుడు అన్నీ పార్టిసిపేట్ చేయవు, మరి పార్టిసిపేట్ చేస్తే ర్యాంక్ ఎక్కువ కనపడితే మళ్ళీ బ్యాడ్ అవుతారని ఉద్దేశంతో పార్టిసిపేట్ చేయవు. సో జనరల్గా అలా ఉంటుంది. బట్ ర్యాంకింగ్లో ఇప్పుడు కంప్యూటర్ సైన్స్ ఉందనుకోండి, యూఎస్ న్యూస్ ర్యాంకింగ్ యూఎస్ వాడు ఇస్తారు U S news ranking, but first place Tsinghua ఉంటుంది, చైనా కూడా ఉంటుంది.
ఓకే
ఇవి ఉండవు మనకి, మనం చూస్తున్న ఈ బర్క్లీలు ఇవన్నీ టాప్లో కనపడవు మరి. బట్ వాడు బట్ చైనా మీద వాడు ఇచ్చేది ఏజెన్సీ యూఎస్ ఉంటుంది, బట్ స్టిల్ వాడు టాప్ ర్యాంక్ ఎప్పుడు సింగ్వా ఉంటుంది కంప్యూటర్ సైన్స్లో చూస్తే.
ఓకే
చైనీస్ యూనివర్సిటీ మీకు టాప్ ఫిఫ్టీలో చూస్తే almost twenty twenty five China ఉంటాయి. టాప్ ఫిఫ్టీలో సగం చైనావే.
ఉన్నాయి
ఇచ్చిన ర్యాంకింగ్ మళ్ళీ యూఎస్ వాడు. ఇప్పుడు చైనా వాడు ఆడేదో షంఘాయ్ ర్యాంకింగ్ అంటే అడిగితే ఫేవరబుల్గా ఇచ్చాడని అనుకోవచ్చు, మరి షంఘాయ్ ర్యాంకింగ్ అంటే అనుకోవచ్చు వాడు ఇచ్చుకున్నాడు. బట్ యూఎస్ న్యూస్ ర్యాంకింగ్ అలా యూఎస్ వాడు అది వీడికి సంబంధించింది కాదు కదా, ఇచ్చేది వాడే కదా. ఇప్పుడు యూఎస్ అంటే యూకే వాళ్ళు జనరల్గా దాన్ని చేసిందంటే. సో అందువల్ల ఏంటంటే జనరల్గా ఏంటంటే వాడు వెయిటేజ్ డిఫరెంట్ క్రైటీరియాకి వెయిటేజ్ ఇచ్చాడండి. సో అవి కూడా మనం చూసుకుని మనం దాన్ని బట్టి ఇప్పుడు ఎలా ఉంటాయంటేనంటే కొన్ని కొన్ని ఇప్పుడు కేఐయుఎస్టీ ఉంది సౌదీ, మామూలుగా ఏమీ పెద్ద వరల్డ్ ర్యాంకింగ్లో ఎక్కడ కనపడదు, కానీ చాలా స్ట్రాంగ్ అండి పీహెచ్డీకి కానీ లేకపోతే పీజీకి కానీ అలా చాలా స్ట్రాంగ్ కాలేజ్ అండి మనకు సౌదీలో ఉన్న కాలేజీ. బట్ ఎందుకంటే టూ టూ అంటే టూ స్పెసిఫిక్ అది మన అట్లాంటివి కూడా చాలా ఎక్కువ మనకి ఉంటాయండి. సో అది ఆ డీటెయిల్ ఇప్పుడు క్వాంటమ్కి వెళ్ళాలి. ఫర్ ఎగ్జాంపుల్ క్వాంటమ్ ఇన్ఫర్మాటిక్స్ అని ఒక ఇన్స్టిట్యూట్ ఉందండి ఫర్ ఎగ్జాంపుల్ లండన్లోను, అది చాలా పాపులర్ కాలేజీ, కొత్తగా వచ్చింది, మరి ఎక్కడ కనపడుతుంది అంటే మేము ఎలా చూస్తామంటేనంటే అసలు ఆ పర్పస్ ఆఫ్ కాలేజ్ ఏంటి, దాని ఫ్యాకల్టీ ఏంటి, ఏ ఏరియాలో రీసెర్చ్ చేస్తున్నారు, ఎలాంటి స్టూడెంట్స్ని వాళ్ళు రిక్రూట్ చేస్తున్నారు, అవుట్కమ్స్ ఏ విధంగా ఉన్నాయి, ఇంత డెప్త్ ఉండాలండి మీకు. ఇంత డెప్త్ ఉంటే తప్ప నేను ఎట్లా చెప్తాను మీకు క్యూఎస్టీ కాలేజీ లేకపోతే క్వాంటమ్ ఇన్ఫర్మాటిక్స్ లండన్లో ఒకటి ఉంది అది బాగుంది అని నేను కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతున్నాను అంటే అంత రీసెర్చ్ దాని మీద కనీసం ఒక టెన్ అవర్స్ అన్న వర్క్ చేసి ఉంటాను నేను.
ఎగ్జాక్ట్లీ.
సో అట్లాగా ఉన్నప్పుడు కొన్ని కొన్ని మేము రికమెండ్ చేయడానికి అవకాశం ఉంటుందండి.
యా
It's not that just like ఇది ర్యాంకింగ్లో ఉంది కాబట్టి దీనికి వెళ్ళిపోండి పిహెచ్డీకి, ఇది ఉంది కాబట్టి ఎకనామిక్స్ బాగుంది కాబట్టి దీనికి వెళ్ళిపోండి, అట్లాగా చెప్పం. బట్ అది it's basic parameter అండి. డెఫినెట్గా sixty seventy percent influence చేస్తుంది మాకు కూడా.
Yeah, okay,
ఒక థర్టీ పర్సెంట్ కొంత డెఫినెట్గా మీకు ఇన్సైడ్ ఇన్ఫర్మేషన్ తెలియతే తప్ప మనం వెళ్ళే అవకాశం ఉంటుందండి.
ఎక్స్ట్రా రీసెర్చ్ చేస్తారు. యా యా అవును అవును sir. So yeah, so only top ర్యాంక్సే కాదు, టాప్ ర్యాంక్స్తో పాటు ఇంకొంత అడిషనల్ రీసెర్చ్ చేసి మనకి స్పెసిఫిక్ క్రైటీరియా, మనం యూజీకి వెళ్తున్నామా, పీజీకి వెళ్తున్నామా, లేకపోతే పిహెచ్డీకి వెళ్తున్నామా అనేది చూసుకుని ఏ యూనివర్సిటీ ఎగ్జాక్ట్గా ఫిట్ అవుతుందో మనం అనలైజ్ చేసుకుంటే that will be great. అది బాగా యూజ్ అవుతుంది సార్. చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ చెప్పారు. Thank you very much sir. Thank you very much.
Thank you అండి.